పశ్చిమాసియాలో బాంబుల వర్షం కురుస్తుంది. మొదట ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఇప్పుడు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసింది. అయితే ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ప్రపంచ దేశాలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. చాలా దేశాలు ఈ రెండు పార్టీల్లో ఏదో ఒకదానికి అనుకూలంగా మారుతున్నాయి. కానీ వివాదాలకు, సంఘర్షణలకు దూరంగా ఉంటున్న భారత్ పరిస్థితి ఈసారి అందుకు భిన్నంగా ఉంది. యుద్ధమే మొదలైతే ఎటువైపు అడుగు వేయలేని పరిస్థితి నెలకొంది. పూర్తి స్థాయి యుద్ధం మొదలైతే దాని ప్రభావంతో దెబ్బతినే మొదటి దేశం భారతే అవుతుంది. అసలు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధానికి దిగితే భారత్కు తలనొప్పి ఎందుకు? తటస్థ వైఖరిని భారత్ వీడాల్సి వస్తుందా? Let's watch.
West ఆసియాలో ముదురుతున్న సంక్షోభం, పూర్తిస్థాయి యుద్ధం దిశగా ఇరాన్ ఇజ్రాయెల్. ఇరాన్ ఇజ్రాయెల్లో భారత్ మద్దతు ఎవరికి? పశ్చిమాసియాలో సంక్షోభం ముదురుతోంది. ఇక్కడి ఉద్రిక్తతల్ని ప్రపంచ దేశాలు నిశితంగా పరిశీలిస్తున్నాయి. ఎందుకంటే పశ్చిమాసియాలో యుద్ధం వస్తే మొత్తం ప్రపంచంపై ప్రభావం చూపుతుంది. కొన్ని దేశాలు మాత్రం ఈ యుద్ధంలోని ఏదో ఓ పార్టీ వైపు నిలబడుతున్నాయి. మరికొన్ని దేశాలు మాత్రం తటస్థంగా ఉంటున్నాయి. ఉదాహరణకు సౌదీ అరేబియాను తీసుకుంటే ఇజ్రాయెల్ దాడిని ఆ దేశం ఖండించింది. ఇజ్రాయెల్ దురాక్రమణకు దిగుతోందంటూ మండిపడింది. అంతర్జాతీయ చట్టాలను ఆ దేశం ఉల్లంఘించిందంటూ రియాద్ ఆరోపించింది. దౌత్యపరమైన చర్యలకు దాడులు ఆటంకం కలిగిస్తాయని స్పష్టం చేసింది. ఒమన్ సైతం ఇజ్రాయెల్ దాడుల్ని ఖండించింది. అమెరికా ఇరాన్ మధ్య అణు చర్చలకు ఒమన్ మధ్యవర్తిత్వం వహిస్తోంది. చర్చలకు ఈ దాడులు విఘాతం కలిగిస్తాయని ఒమన్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇజ్రాయెల్ దాడుల్ని ప్రమాదకరమైనవిగా, నిర్లక్ష్యపూరితమైనవిగా మండిపడింది. వెస్ట్ ఆసియా దేశాల తర్వాత చైనా ఇరాన్కు అనుకూల వైఖరిని తీసుకుంది. ఇరాన్ సార్వభౌమత్వాన్ని దెబ్బతీసే ఎలాంటి ఉద్రిక్తతలనైనా తగ్గించాలని బీజింగ్ డిమాండ్ చేసింది. రష్యా సైతం ఇజ్రాయెల్ దాడుల్ని ఖండించింది. దాడులపై మాస్కో ఆందోళన వ్యక్తం చేసింది. పశ్చిమాసియాలో ఉద్రిక్తతల్ని తగ్గించేందుకు యత్నిస్తున్నట్టు నాటో కూటమి తెలిపింది. ఇజ్రాయెల్ ఏకపక్షంగా దాడులకు దిగిందని నాటో స్పష్టం చేసింది. ఇజ్రాయెల్ దాడులతో ఇరాన్లో ఎలాంటి రేడియో ధార్మిక డ్యామేజీ లేదని యుఎన్ అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏ తెలిపింది. అణుస్థావరాలపై దాడి చేయొద్దని ఐఏఈఏ కోరింది. ఇక ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు చేసిన తర్వాత ఉన్నట్టుండి చమురు ధరలు పెరిగాయి. ధరలు పన్నెండు శాతానికి పైగా పెరిగాయి. చమురు శుద్ధి కర్మాగారాలపై దాడి జరగలేదని ఇరాన్ ప్రకటించిన తర్వాత ధరలు మళ్లీ తగ్గుముఖం పట్టాయి. కానీ దాడులకు ముందు చమురు ధరలతో పోలిస్తే మాత్రం ఇప్పటికీ ఐదు శాతం అధికంగానే ఉన్నాయి. ఈ పరిణామాలే సీన్లోకి భారత్ను లాగుతున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తతలపై భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇరు దేశాలు సంయమనం పాటించాలని ఢిల్లీ పిలుపునిచ్చింది. భారత విదేశీ వ్యవహారాల శాఖ ఆ మేరకు ఓ ప్రకటన విడుదల చేసింది. ఉద్రిక్తతల్ని పెంచే ఎలాంటి చర్యలను తీసుకోవద్దని ఇరు దేశాలను భారత్ కోరింది. పరిస్థితుల్ని అదుపులోకి తీసుకొచ్చేందుకు, సమస్యలు పరిష్కరించుకునేందుకు డైలాగ్ డిప్లొమసీని అనుసరించాలని సూచించింది.
ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు భారత్పై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. ఎందుకంటే భారత్కు ఇజ్రాయెల్, ఇరాన్ దేశాలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దశాబ్దాలుగా ఇరు దేశాలతో భారత్ సాంస్కృతిక, ఆర్థిక, మిలిటరీ సంబంధాలను నెరపుతోంది. ఈ రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం భారత్కు దౌత్యపరమైన తలనొప్పిగా మారడం ఖాయం. వ్యూహాత్మకంగా కూడా ఢిల్లీకి రిస్క్ తప్పదు. పశ్చిమాసియాతో భారత్కు మంచి అనుబంధాలే ఉన్నాయి. భారత్ దిగుమతి చేసుకుంటున్న మొత్తం చమురులో పశ్చిమాసియా నుంచి నలభై ఆరు శాతం వస్తోంది. డెబ్బై శాతం గ్యాస్ సైతం పశ్చిమాసియా నుంచే భారత్ దిగుమతి చేసుకుంటోంది. ఈ చమురు, గ్యాస్ దిగుమతులన్నీ చాలా వరకు ఇరుకైన ఓ మార్గం నుంచే వస్తున్నాయి. ఆ మార్గమే హార్ముజ్ జలసంధి. ఒకవేళ యుద్ధమే మొదలైతే ఈ జలసంధిని ఇరాన్ మూసేయడం ఖాయం. టెహరాన్ అలా చేస్తే భారత చమురు దిగుమతులకు బ్రేకులు పడతాయి. ఆ తర్వాత వేలాది మంది భారతీయులు బతుకు తెరువు కోసం పశ్చిమాసియాకు వెళ్లారు. సుమారు మూడు వేల మంది లెబనాన్కు, పదివేల మంది ఇరాన్కు, ముప్పై వేల మంది ఇజ్రాయెల్కు వెళ్లారు. మొత్తంగా పశ్చిమాసియా అంతటా సుమారు తొంభై లక్షల మంది భారతీయులు ఉన్నారు. ఇప్పుడు వారందరి భద్రతే ఢిల్లీకి ముఖ్యం. ఇవన్నీ పక్కన పెడితే పశ్చిమాసియాలో భారీగా భారత్ పెట్టుబడులు పెట్టింది. ఇరాన్కు చెందిన చాబహార్ పోర్టులో ఓ బిల్డింగ్ టెర్మినల్ని భారత్ నిర్మిస్తోంది. ఇది పన్నెండు కోట్ల డాలర్ల ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టుతో భారత్కు ఆఫ్ఘనిస్తాన్, సెంట్రల్ ఆసియాతో కనెక్షన్ ఏర్పడుతుంది. ఒకవేళ క్షిపణులు ఇరాన్ వైపు దూసుకు వెళ్లినా, ఇరాన్ క్షిపణులు ఇజ్రాయెల్ వైపు దూసుకెళ్లినా ఈ ప్రాజెక్టు ఆగిపోవడం ఖాయం. ఇక ఇజ్రాయెల్లో పెట్టుబడులు మరీ ఎక్కువగా ఉన్నాయి. ఇజ్రాయెల్ మీదుగానే యూరప్కు ఖండాంతర వాణిజ్య మార్గాన్ని భారత్ నిర్మిస్తోంది. భారత్ నిర్మించే ఈ ఖండాంతర వాణిజ్య మార్గం అరేబియా ద్వీపకల్పం నుంచి మొదలవుతుంది. ఇజ్రాయిల్ మీదుగా మధ్యధరా సముద్రంలోని సైప్రస్ నుంచి గ్రీస్కు చేరుకుంటుంది. ఇదొక భారీ రవాణా కారిడార్, వేల కోట్ల డాలర్ల ప్రాజెక్ట్. ఒకవేళ ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య యుద్ధం మొదలైతే ఈ ప్రాజెక్టు కూడా ఆగిపోతుంది. ఇప్పుడు భారత్ ఏం కోరుకుంటోంది? ఇండియాకు కావాల్సింది ఇప్పుడు ఉద్రిక్తతలు తగ్గించడం, ప్రశాంత వాతావరణం ఏర్పాటే. ఒకవేళ ఉద్రిక్తతలు తీవ్రమైతే భారత తటస్థ వైఖరికి కష్టాలు తప్పవు. కొన్నేళ్లుగా ఇరాన్ ఇజ్రాయెల్తో సంబంధాలను భారత్ సమతుల్యం చేసుకుంటూ వస్తున్నది. ఇరు దేశాలతో సంబంధాలను భారత్ వేరువేరుగా చూస్తోంది. ఇజ్రాయెల్తో ఆయుధాలు కొంటున్న భారత్ అదే సమయంలో ఇరాన్తో కలిసి సంయుక్తంగా సైనిక విన్యాసాలు నిర్వహిస్తోంది. ఇది భారత్ నెరపుతున్న దౌత్యానికి ప్రతీక. ఇప్పుడు అదే దౌత్యం సున్నితమైన అంశంగా మారింది. ప్రస్తుతం భారత్ అనుసరిస్తున్న విధానం ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధానికి దిగినంత వరకు బాగానే ఉంటుంది. భారత్ మధ్య మార్గంలో నడవగలుగుతుంది. కానీ పశ్చిమాసియా పరిణామాలు మధ్య మార్గాన్ని ఇరుకుగా మారుస్తున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ పూర్తిస్థాయి యుద్ధంలోకి దిగితే భారత్ నడవడానికి మధ్య మార్గాన్ని కోల్పోయే అవకాశం ఉంది. అందుకే ఈ పరిణామాలు భారత్ను ఆందోళనకు గురిచేస్తున్నాయి. పదే పదే సంయమనం కోసం పిలుపునిస్తోంది. అటు ఇజ్రాయెల్ ఇటు ఇరాన్ మాత్రం వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు. ఇరు దేశాలు ప్రతీకారంతోనే రగిలిపోతున్నాయి. పరిస్థితులు చూస్తుంటే పూర్తిస్థాయి యుద్ధం దిశగానే అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తోంది. యుద్ధం వస్తే దాని ప్రభావం దెబ్బను అనుభవించే మొదటి దేశం భారతే అవుతుంది.